నటుడు నందు తాజాగా ఓ మంచి నిర్ణయం తీసుకున్నట్టు అనిపిస్తోంది. సోషల్ మీడియాకి ఎంత దూరంగా ఉంటే అంత సమయాన్ని మనం వినియోగించుకోగలం. ఈ సోషల్ మీడియాలో పడి సగం జీవితాన్ని మర్చిపోయేలా ఉన్నారు అంతా. ఎప్పుడూ ఫోన్స్ పట్టుకుని సోషల్ మీడియాలోనే ఉంటున్నారు చాలామంది. ఇక ఇన్స్టా, ట్విట్టర్ అంటూ రకరకాల యాప్స్లో టైం వేస్ట్ చేస్తుంటారు. కానీ నందు మాత్రం ఇకపై అలా టైం వేస్ట్ చేయకూడదని నిర్ణయించుకున్నాడట. ఇన్స్టా నుంచి బయటకు వస్తున్నానని నందు ప్రకటించాడు. నందు ప్రస్తుతం ఎంత బిజీగా ఉంటున్నాడో అందరికీ తెలిసిందే. మామూలుగానే ఐపీఎల్ సీజన్ అంటూ నందు మరింత బిజీ అవుతాడు. ఐపీఎల్లో వ్యాఖ్యాతగా పనిచేస్తుంటాడు. మరోవైపు షోలు చేస్తుంటాడు. ఇప్పుడు ఈవెంట్లను కూడా మేనేజ్ చేస్తున్నాడు. ఇంకోవైపు నచ్చిన కథలు వస్తే సినిమాన్ని కూడా చేస్తున్నాడు. హీరోగా చేస్తున్న మూవీస్ అయితే అంతగా వర్కౌట్ కావటం లేదన్న సంగతి తెలిసిందే. నందు ప్రస్తుతం ఓ మంచి నిర్ణయం అయితే తీసుకున్నట్టుగానే అనిపిస్తోంది. టైం ఎక్కువగా వేస్ట్ చేస్తున్నానని, ఇన్స్టాగ్రామ్లోనే ఎక్కువగా ఉంటున్నానని, అందుకే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నానని ప్రకటించాడు. రేపటి నుంచి వెళ్ళిపోతున్నాను అని అందులో మెన్షన్ చేశాడు. రేపటి నుంచి అని కాదు, ఇప్పటి నుంచే అని పెట్టాలంటూ గీతామాధురి కమెంట్ చేసింది. ఇక నందు పోస్టుకి నెటిజన్లు, సెలబ్రిటీల నుంచి కూడా పెద్ద ఎత్తున స్పందన వస్తుంది. నందుకి ప్రస్తుతం సినిమాలు అంతగా కలిసి రావటం లేదనిపిస్తుంది. చివరిగా బొమ్మ బ్లాక్ బస్టర్ అంటూ వచ్చాడు. రష్మి గౌతమ్తో చేసిన ఈ చిత్రం ప్రమోషన్స్ బాగానే ఆకట్టుకున్నాయి. కానీ మూవీ మాత్రం కమర్షియల్గా బాక్సాఫీస్ వద్ద నిలబడలేదు. ఇక ఇప్పుడు మాత్రం నందు హోస్ట్గా బుల్లితెరపై షోలు చేస్తున్నాడు. పండుగ ఈవెంట్లను సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాడు. యాంకర్ ప్రదీప్ స్థానాన్ని నందు తీసుకున్నట్టుగా అనిపిస్తోంది. డి శ్రీదేవి డ్రామా కంపెనీ పండుగ ఈవెంట్లో ఇప్పుడు నందు ఎక్కువగా కనిపిస్తున్నాడు. గీతామాధురి భర్తగా నందుకి నెట్టింట్లో మంచి క్రేజ్ ఉంటుంది. ఒకప్పుడైతే వీరిద్దరి గురించి రకరకాల వార్తలు వస్తుండేవి. ఇద్దరికీ దూరం పెరిగిందని, గొడవలవుతున్నాయని, విడాకులు తీసుకోబోతున్నారంటూ రూమర్లు వస్తుండేవి. ఆ రూమర్లను, వార్తలను చూసి గీతామాధురి, నందు తెగ కౌంటర్లు వేస్తూ వాటికి పుల్ స్టాప్ పెడుతుండేవారు.